Morning viewers, welcome to Rider News. ఈనాటి వార్తలు నేను మీ ధీరేంద్రనాథ్. ఉభయ రాష్ట్రాల్లో జ్వరాల పోటు. ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలు జ్వరాల తాకిడికి గురై అల్లాడిపోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారుల గణాంకాల ప్రకారం ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రజలు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా విష జ్వరాలకు గురవుతున్నారు. వేల సంఖ్యలోని ప్రజలు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ మధ్యకాలంలో వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తుండటంతో పాటు వాతావరణ పరిస్థితులు కూడా మరింతగా తోడవుతున్నాయి. తాగునీటి వల్ల కూడా మరింతగా ఈ వ్యాధులకు గురవుతున్నారు. ఇక ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం తెలంగాణలో నాలుగు వేలకు పైగా డెంగ్యూ కేసులు ఉన్నట్లు చెబుతున్నారు. ఆంధ్రలోని అంబేద్కర్ జిల్లాలో ఇరవై కేసులు, అలాగే మన్యం జిల్లాలో ముప్పై కేసులు నమోదైనట్లు లెక్కలు వస్తున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే నిజామాబాద్ జిల్లాలో ముప్పై ఏడు, అలాగే మహబూబ్ నగర్లో ఇరవై, కరీంనగర్లో డెబ్బైకి పైగా డెంగీ కేసులు నమోదైనట్లు వార్తలు ఉన్నాయి. ఇక ఆరోగ్య శాఖ అధికారులు ఈ వ్యాధుల పట్ల మరింత అప్రతమ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. డెంగీ వ్యాధికి గురైతే మరణాలు కూడా అధికంగా సంభవించవచ్చు. కావున మన మనం తీసుకునే నీటిని సురక్షితంగా తీసుకోవాలని, అలాగే నిల్వ ఆహార పదార్థాలను ఇతర బయట ప్రదేశాల్లోని ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకోవద్దని ప్రజలకు సూచిస్తున్నారు. అలాగే ఇంటి పరిసర ప్రాంతాల్లోని మురుగు గుంటలను నివారణ చేయాలని, దోమలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు చేస్తున్నారు. ఈ విషయంపై మరింతగా డాక్టర్ సుమన్ గారు మనకు వివరణిస్తారు.
జ్వరాల గురించి భయపడవద్దు. కేవలం పారాసిటమాల్ మాత్రలు మూడు రోజులు వేసుకోండి. మీ బాడీ వెయిట్ని బట్టి ఫిఫ్టీ కేజీస్ అబవ్ ఉంటే ఆరు వందల యాభై మిల్లీగ్రాములు వేసుకోండి. ఫిఫ్టీ కేజీస్ బిలో ఉంటే ఐదు వందల మిల్లీగ్రాములు వేసుకోండి. రోజుకు మూడు ట్యాబ్లెట్లు కానీ నాలుగు ట్యాబ్లెట్లు కానీ వేసుకోవచ్చు. బిళ్ళకి బిళ్ళకి మధ్య ఆరు గంటలు తేడా ఉండాలి. మూడు రోజుల తర్వాత మీరు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞులైన డాక్టర్ని సంప్రదించండి. సొంతగా యాంటీబయాటిక్స్ వాడద్దు, కార్టిజోన్స్ వాడద్దు.